నమస్తే టీవీ స్వాగతం నేను శ్రీనివాస్ వేమిలిపిల్లి మండల కేంద్రంలో భారీగా బీజేపీ పార్టీలో చేరినట్టుగా మండల అధ్యక్షుడు ఏటా మధుక తెలిపారు ఈ సందర్భంగా మంచార్ జిల్లా అధ్యక్షుడు వెంకటేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంలో భారీగా యువకులు పార్టీకి ఆకర్షితులే చేయనట్లుగా పేర్కొన్నారు బీజేపీ పార్టీలో చేరిన పలువురు మంచాల జిల్లా వేమనిపల్లి మండల కేంద్రంలో మండల అధ్యక్షులు ఏటా మధుకర్ ఆధ్వర్యంలో మంచాల జిల్లా అధ్యక్షులు నగనూరి వెంకటేశ్వర గౌడ్ సమక్షంలో బీజేపీ పార్టీలు పలువురు చేరారు వారికి జిల్లా అధ్యక్షులు కండువా కప్పి ఆహ్వానించారు అందులో వేమనిపల్లి మండలంలోని ముల్కల్పేట గ్రామానికి చెందిన నగనూరి రమేష్ గౌడ్ కొండే రాజన్న నాగారం గ్రామం ముల్కల్ల రాములు వేమనిపల్లి గ్రామం తుమ్మిడే ఎల్లయలు ఉన్నారు ఈ కార్యక్రమంలో వేమినపల్లి మండల ప్రధాన కార్యదర్శి యనముల వెంకటేష్ బీజే వైఎం మండల అధ్యక్షులు కంపెల అజయ్ కుమార్ బీజేపీ పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యులు మడే శ్రీకాంత్ మండల ఎస్సీ మోర్చా

వేమనపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మిత్రులందరినీ కలవడం జరిగింది మొదటిసారిగా జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత మరి మా సోదరులందరినీ కలవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది పెద్ద ఎత్తున నాకు స్వాగతం పలికినటువంటి భారతీయ జనతా పార్టీ వేమనపల్లి మండల నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా మరి ఈరోజు వేమనపల్లి మండల పరిస్థితి ఎట్లా ఉన్నది కదా అంటే ఈ రాష్ట్రం లోపలనే రవాణా సౌకర్యం లేని మండల కేంద్రం ఏదైనా ఉన్నది అంటే నియోజకవర్గం నుండి రవాణా సౌకర్యం లేని మండల కేంద్రం ఏదైనా ఉన్నది అంటే అది వేవనపల్లి మాత్రమే అని తెలియజేస్తా ఉన్నా గౌరవ శాసనసభ్యులు వినోద్ గారు మీరు ఎన్నికైన తర్వాత తక్షణమే మరి బెల్లంపల్లి నుండి బెల్లంపల్లి నుండి ఇక్కడికి వేమనపల్లికి బస నడవాలని చెప్పి ఆయా మేఘాల మీద రిబ్బన్ కట్ చేతిరి ఒక్క రోజు కూడా బస్సు రాకపాయ మళ్ళీ బస్సు ఎందుకు పోతలేదని అడిగిన సంఘటనలో మీరు పోకపోతే ఇక్కడ ఉన్నటువంటి మీ ప్రజాప్రతినిధులు ఒకపాయ్ మీ పంతులకేమో పట్టే లేకపోయి వాళ్ళందరూ పోయి అక్కడనే మంచిదారు ఒకరు చెన్నూరులో ఒకరు ఉంటారు మీ పంతులు మీ పరిపాలన ఏమో పంతుళ్ళకి అప్ప ఈ ప్రజలందరినీ ఆగం చెప్తే వివేక్ వెంకట వివేక్ వివేక్ వినోద్ గారు దయచేసి ఇప్పటికైనా గారి మా శాసనసభ బెల్లంపల్లి శాసనసభ్యులు వినోద్ గారిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ వేమనపల్లి మండలానికి తగినటువంటి రవాణా సౌకర్యం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా అని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా మరి ఈ వేమనపల్లి మండలానికి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఇక్కడ నుండి బెల్లంపల్లి నుండి బస్ వచ్చేది ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఈ మాట చెప్తున్నా ముప్పై కాదు నలభై సంవత్సరాల క్రితం కూడా వేమనపల్లి నుంచి బస్సు వచ్చేది నలభై సంవత్సరాల తర్వాత వేమనపల్లికి బెల్లంపల్లి నుంచి బస్సు అంటే దీనికి బాధ్యులు ఎవరని చెప్పి మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా గౌరవ వినోద్ గారిని శాసనసభ్యులు గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు కనీసము రోడ్డును మరమతలు చేయించకపోవడం సిగ్గుచేటగా నేను నేను భావిస్తా ఉన్నాను అదే పోనీ ఇటు నుంచి లేదు కనీసం చెన్నూరు నుంచి అన్నా వస్తుంది అంటే మల్లంపేట నుంచి నీళ్ళ దాకా ఎనిమిది కిలోమీటర్ల రోడ్ల ఎవరన్నా గర్భిణీ ఇట్ట ప్రయాణం చేస్తే హాస్పిటల్ పోకముందే ప్రసవించేటువంటి వాతావరణం ఉన్నది ఒక గంట సేపు పడతా ఉన్నది ఎనిమిది కిలోమీటర్లు నడపడానికి ఇది ఎక్కడి ప్రభుత్వము మీరు కనీసము రవాణా సౌకర్యం మీద కూడా మీరు వినోద్ గారు మాకు కల్పించకపోవడం వేవనపల్లి ప్రజలను అన్యాయం చేసినట్టే అని చెప్పి నేను గౌరవ వినోద్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇకపోతే దేవనపల్లి మండల కేంద్రం నుండి ఇక్కడ దగ్గర మన తోగుల వెంకటేశ్వర స్వామి దేవాలయం తోగుల వెంకటేశ్వర స్వామి దేవాలయానికి గిట్ట మీరు ఇక్కడ నుంచి వేమనపల్లి ప్రాంతం నుంచి మీరు రవాణా సౌకర్యం ఏర్పాటు చేస్తే ప్రాణహిత ప్రాణహిత మీద బ్రిడ్జి ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలోని ప్రజలందరికీ కూడా తోగుల వెంకటేశ్వర స్వామి దర్శనమే కాదు ఆ సైడ్ ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రజలు కూడా వేమునపల్లికి వచ్చి ఇక్కడ వ్యాపార రీత అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి వినోద్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు శాసనసభలో తక్షణమే మాట్లాడి మరి రేవంత్ రెడ్డి గారి దగ్గర అనుమతి తీసుకొని మా వేమనపల్లి నుండి మరి తోగంఘటపరం పోయడానికి ప్రాణహితం మీద బ్రిడ్జి నిర్మాణం చేపించాలని చెప్పి నేను భారత నేను భారతీయ జనతా పార్టీ తరఫున నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తా ఉన్నా మరి మీరు ఏదైతే వేమనాపల్లి మండల కేంద్రానికి జూనియర్ కాలేజ్ ఇస్తామని చెప్పి నోటిఫికేషన్ తెచ్చినారో అయ్యా వినోద్ గారు దయచేసి మీరు ఇంకా ప్రారంభం కాలే మీకు నోటిఫికేషన్ వచ్చింది మీకు పాలాభిషేకాలు చేసినారు మా వేమనపల్లి ప్రజలందరూ సంతోషం మేము అద్దంటలేం కానీ ఇంకా దాని పునాదులు తాగు మొదలు పెట్టలేదు దయచేసి మీరు ఎప్పుడు దాన్ని ప్రారంభిస్తారో చెప్తే వేమనపల్లి ప్రజలందరూ కూడా సంతోషపడతారు దయచేసి ఇక్కడ విద్యార్థులను ఆదుకోవడానికి మీరు తెచ్చినటువంటి నోటిఫికేషన్ ను మిమ్మల్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నది భారత్ మాతా గిజ్జై